సింగపూర్లో ఒక మిత్రుని ఇంట్లో ఈ యొక్క సైంటిఫిక్ vaastu రెమెడీ చేస్తున్నాను. ఈ ఇంట్లో ఎడ్యుకేషన్ ప్రాబ్లం అనేటటువంటి నెగిటివ్ పాయింట్ ఇక్కడ ఉంది. ఇది ఎక్కడ ఉందనేది ఒకసారి ఐడెంటిఫై చేస్తున్నాను. ఇలా చూస్తే ఇటువైపు చూపిస్తుంది స్కానర్. లోపలికి చేయగలను. ఇది ఒక పాయింట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసింది, నెగిటివ్ పాయింట్. ఇక్కడ పెట్టాలి, మీరు కనిపి పర్వాలేదు, దీని సెంటర్. ఓకే, ఈ పాయింట్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఆ పాయింట్ క్లోజ్ అయింది అనే దానికి మనం సెంటర్ పాయింట్ వెళ్ళి కూడా చూడొచ్చు. ఇక్కడ కూడా డైరెక్షన్ చేయించు, క్లోజ్ అయిపోయింది. సెంటర్ పాయింట్ కూడా చూడొచ్చు. ఈ సెంటర్ పాయింట్ చూస్తే మనకి అది కరెక్ట్ పెట్టామా లేదని ఐడెంటిఫై చేయొచ్చు. ఇక్కడ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ అది తీయలే, అక్కడ తీయకూడదు, ఆ శాంపుల్ తీయలేదు, బాటిల్ తీయ.
சார்.
బ్రహ్మస్థానం నుంచి మనం ఇది ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఇప్పుడు అక్కడ నుంచి ఆ క్యాప్సూల్ తీసేస్తే తీసేసారు కాబట్టి మళ్ళీ నెగిటివ్ చూపిస్తుంది. పెట్టేసి చెప్పండి. ఓకే, పెట్టేసాడు, క్లోజ్ అయిపోయింది. కాబట్టి ఈ నెగిటివ్ పాయింట్ ఏదైనా చెక్ చేసేటప్పుడు బ్రహ్మస్థానంలో నిల్చొని చూస్తే అన్ని ఐడెంటిఫై చేయొచ్చు. అది అది కరెక్ట్ పెట్టామా లేదని కూడా ఇక్కడ రీచెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఎడ్యుకేషన్ ప్రాబ్లం పిల్లలకి ఏదైతే మనం చదువుకునే పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ ఇది డిస్టర్బ్ చేస్తుంది. అంటే మంచి చదువులు చదువు చదువులోకి పోతారు, మెమొరీ లాస్ అవుతారు, ఎడ్యుకేషన్ ఏదో ఒక సంథింగ్ ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటుంది. ఇలాంటి రిమూవ్ చేయడం వల్ల వాళ్ళకి ఆ ఎడ్యుకేషన్ అనేటువంటి ప్రాబ్లం లేకుండా కంటిన్యూ అవుతుంది.
என்னோட பேர் மதுக்குமார். நாங்கள் சிங்கப்பூரில் இருக்கோம். என்னோட ஃப்ரெண்டு வந்து ஒரு சயின்டிஃபிக் astrology அண்ட் vaastu ஹைதராபாத்லேருந்து சந்திரசேகர் சாஸ்திரி அப்படிங்கிறவங்க சிங்கப்பூர் வந்திருக்காங்கன்னு சொன்னாங்க. ஸோ ரொம்ப டிஃப்ரெண்ட்டாக இருக்குது அப்படின்னு சொல்லிட்டு நானும் என்னோட ஃப்ரெண்டும் அவங்கள மீட் பண்ண போனோம். ஸோ அவங்க ஆரா பேஸ், லைக் ஒவ்வொருத்தவங்களுக்கும் ஒரு ஆரா இருக்கும்ல, அந்த ஆராவை பேஸ் பண்ணி நம்ம உடம்புல என்ன ப்ராப்ளம் இருக்குது, இல்லை வேற ஏதாச்சும் நமக்கு இஷ்யூஸ் இருக்கா அப்படிங்கிறத அவங்க வந்து செக் பண்ணி சொன்னாங்க. இது கொஞ்சம் டிஃப்ரெண்ட்டாகவும் எனக்கு கொஞ்சம் ஷாக்கிங்காகவும் இருந்தது. அவங்க ஃபஸ்ட்டு என்ன பண்ணாங்க அப்படின்னா, ஒரு டிவைஸ் மாதிரி கையில் வச்சுட்டு செக் பண்ணுறாங்க. நமக்கும் அந்த டிவைஸ்க்கும் உள்ள கனெக்ஷன் கனெக்டிவிட்டி பண்ணுறாங்க. ஸோ அந்த ஒன்ஸ் கனெக்டிவிட்டி ஆனதுக்கப்புறம் ஒவ்வொரு பார்ட்டாக செக் பண்ணுறாங்க. ஃபஸ்ட்டு என்ன பண்ணுறாங்க அப்படின்னா, நம்மளுடைய எல்லா ஏழு சக்ராஸையும் செக் பண்றாங்க. உங்களுக்கு தெரியும், மூலாதாரா, அனகாத்தா அதுலேருந்து மேலே எல்லா சக்ராஸும் செக் பண்றாங்க.